మనం కోరుకుంటూ ఉన్నటువంటి సుఖం అనేది ఏదైతే ఉందో, ఆ సుఖానికి కారణమైనటువంటి ధర్మ మార్గం అనేది ఏదైతే ఉందో, ఆ ధర్మ మార్గాన్ని ఎలా ఆచరించాలి, ఎలా అనుసరించాలి అనేటటువంటి విషయాల్ని మనకి ఉపదేశించేటటువంటి గురువుని, సరైనటువంటి గురువుని మనం ఎన్నుకొని ఆ గురువుల ద్వారా మార్గదర్శనాన్ని పొంది మనం శాశ్వతమైనటువంటి శ్రేయస్సుని పొందాలి. ఆ ఒక ప్రయత్నాన్ని మన జీవితంలో ఖచ్చితంగా మనం చెయ్యాలి. దీని మీద దీని మీద ఖచ్చితంగా మనం దృష్టిని పెట్టాలి. ఈ కొత్త సంవత్సరం మనకి ఏ విధమైనటువంటి వెలుగుల్ని తీసుకొస్తోందో ఆ వెలుగుల్ని మనం మన జీవితంలో నింపుకోవడానికి, చక్కగా జీవితంలో ముందుకు సాగడానికి మన కళ్ళని మనం తెరవాలి. మన పరంపర యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలి. ఏది సరి ఏది తప్పు అనే దాన్ని తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి. తద్వారా ఈ జీవితాన్ని సార్థకపరుచుకోవాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇలా చేయడం ద్వారా సరైనటువంటి గురువు ద్వారా సరైనటువంటి మార్గదర్శనాన్ని పొంది సరైనటువంటి మార్గాన్ని ఎన్నుకొని తద్వారా మనం జీవితాన్ని సార్థకపరుచుకోవాలి. ఇటువంటి ఈ మార్గాన్ని మనకు ఉపదేశించడం కోసమే జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు మన దేశంలో పన్నెండు వందల సంవత్సరాల క్రితం అవతరించారు. ఈ ఒక సనాతన ధర్మాన్ని ఉపదేశించారు. ఇందాక చెప్పినట్టుగా ఏది సరైనటువంటి మార్గం, ఏ మార్గాన్ని మనం అనుసరించాలి, ఏ మార్గాన్ని అనుసరించడం ద్వారా మనం కోరుకున్నటువంటి ఫలాన్ని పొందగలుగుతాము, మన ఆశల్ని వాస్తవంగా నెరవేర్చుకోగలుగుతాము అనేటటువంటి విషయాన్ని శంకరాచార్యులు వారు ఉపదేశించారు. కాబట్టి ఈ ఆశ అనేది ప్రతి ఒక్క మనిషిలోనూ ఉంది. అయినప్పటికీ ఫలితం ఎందుకు దక్కట్లేదు అని అంటే కావలసినటువంటి కారణం అనేది లేదు. ఆ కారణం అనేది ఏమిటి అని అంటే అదే మన సంస్కృతి మనకు ఉపదేశిస్తూ ఉన్నటువంటి ధర్మ మార్గం, మన గ్రంథాలు మనకు ఉపదేశిస్తూ ఉన్నటువంటి ధర్మ మార్గం. కాబట్టి ఈ మార్గాన్ని యోగ్యులైనటువంటి గురువుల ద్వారా తెలుసుకొని సరైనటువంటి గురువుల ద్వారా ఈ మార్గాన్ని తెలుసుకోవాలి, ఆచరణ చేసి కృతార్థులు కావాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో మేము అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇందాక చెప్పినట్టుగా ఈ సందర్భం తీసుకొచ్చినటువంటి ఆ వెలుగుల్లో మన ఉత్తమమైనటువంటి భవిష్యత్తుని మనం చూడగలగాలి. ఆ ఇదొక వెలుగుని తీసుకొస్తోంది, ఒక ధార్మికమైనటువంటి చైతన్యాన్ని, ధార్మికమైనటువంటి వెలుగులని ఈ పండగ మనకి తీసుకొస్తూ ఉన్నది. ఈ వెలుగులో మన యొక్క శ్రేయో మార్గాన్ని మనం చూడగలగాలి. తద్వారా మనం ముందుకి సాగాలి. ఈ సందర్భంలో మేము అందరికీ కూడా నారాయణ స్మరణపూర్వకంగా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. అందరూ కూడా నేను చెప్పినట్టుగా మేము చెప్పినట్టుగా అందరూ కూడా కళ్ళు తెరవాలి, సరైనటువంటి మార్గాన్ని చూడాలి, తద్వారా శ్రేయస్సుని పొందాలి.
మన యొక్క పరంపర యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో ఎంతో కాలంగా చాలామంది ఏవేవో ప్రయత్నాలు చేసి మన కళ్ళను మూసేశారు. ఏమిటి సత్యం, ఏది మన పరంపర యొక్క గొప్పతనాన్ని తెలుసుకోనీయకుండా మన కళ్ళకి గంతలు కట్టేసి వాళ్ళు చెప్పిందే సరి అనేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. కాబట్టి ఇప్పుడు మనం మన కళ్ళను తెరవాలి. ఏది మన యొక్క ధర్మం, ఏది అసలైనటువంటి మార్గం అనే దాన్ని చక్కగా విశేషంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నాన్ని చెయ్యాలి అనే విషయాన్నే మేము మళ్ళీ మళ్ళీ చెప్పగలు చెప్పదలుచుకుంటూ ఉన్నాం. చివరిగా ఒక విషయం ఏమిటి అని అంటే, కొంతకాలం క్రితం ఎవరో ఒక ఆయన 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 యొక్క శక్తికి తగినట్టుగా ఏదో ధర్మ ప్రచారం ఏదో చేస్తూ ఉంటాడు. ఆయన ఒక పుస్తకాన్ని తీసుకొచ్చి నాకు ఇచ్చారు. చిన్న పుస్తకం, దాంట్లో రకరకాల లేఖనాలు ఉన్నాయి, ధర్మం గురించి అనేక విధమైనటువంటి లేఖనాలు ఉన్నాయి. ఆయన తీసుకొచ్చి ఇచ్చినప్పుడు నేను దాన్ని అట్లాగా వరుసగా చదువుతూ ఉన్నాం. చదువుతూ ఉన్నప్పుడు ధర్మ ధర్మం గురించి, ధర్మ జాగరణ గురించి అనేక విధమైనటువంటి విషయాలు దాంట్లో ఉన్నాయి. అలా వరుసగా చూస్తూ ఉండగా మధ్యలో అకస్మాత్తుగా అదేదో ఒక పేజీలో కాస్త వేరే విషయం ఏదో వచ్చినట్టుగా అనిపించింది. అక్కడ ఉన్నటువంటి విషయం చూసినప్పుడు ఇదేదో వేరే రకంగా అనిపించింది. ఇదేమిటి, ఈ పుస్తకంలో ఉన్న విషయానికి సంబంధం లేకుండా ఇదేదో కొత్తగా ఉందే అని అనిపించింది చూసినప్పుడు. అసలు అక్కడ ఏం విషయం ఉంది, మొదటి నుంచి ధర్మజాగరణ దాని గురించి సంబంధించినటువంటి విషయాలన్నీ వస్తూ ఉన్నాయి. ఆ వరుసలో అలా ప్రవాహంగా చదువుకుంటూ వచ్చినప్పుడు ఇక్కడ మాత్రం ఏమైపోయింది అని అంటే, ఈ ప్రపంచంలో పలు రకాల జంతువులు అవి పుట్టిన తర్వాత ఎంత కాలానికి కళ్ళు తెరుస్తాయి అనేటటువంటి విషయాల్ని చెప్పేటటువంటి విషయం ఒకటి ఉంది అక్కడ ఒక పేజీలో. అకస్మాత్తుగా ఈ విషయం వచ్చింది. మొట్టమొదటి అది చదివినప్పుడు మనకు అనిపిస్తుంది, ఇదేమిటిది, ఈ పుస్తకానికి దీనికి ఏమిటి సంబంధం, ధర్మం గురించి ధర్మజాగరణ గురించి వరుసగా చెప్పుకుంటూ వస్తుంటే మధ్యలో ఈ జంతువులు పుట్టిన తర్వాత ఎన్ని ఎన్ని ఎంతకాలాన్ని కళ్ళు తెరుస్తాయనే విషయం ఇక్కడ ఎందుకు వచ్చింది అని ఒక ప్రశ్న వచ్చింది వెంటనే. అయినా కానీ ఆ క్రమంలో వెనకటి నుంచి అదే ఒక ధారగా చదువుకుంటూ వస్తున్నాం కాబట్టి దీన్ని కూడా అలా వరుసగా చదువుకుంటూ వెళ్తూ ఉంటే అక్కడ వరుసగా రాశారు. ఒక ఆవు దూడ అది పుట్టిన తర్వాత ఇన్ని రోజులు ఇంతకాలాన్ని కళ్ళు తెరుస్తుంది, ఒక కుక్క పిల్ల పుట్టిన తర్వాత ఇంతకాలాన్ని కళ్ళు తెరుస్తుంది, ఒక పిల్లి పిల్ల ఇంతకాలానికి తెరుస్తుంది, ఇలా వరుసగా రాసుకుంటూ వచ్చారు. ఇలా చదువుతూ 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 చివరిగా ఒక మాట రాశారు. అది చదివినప్పుడు అర్థమైంది, ఓ దీనికోసమే దీన్ని రాశారు, ఇది ఇక్కడే అసలైనటువంటి విషయం ఉండేది. ఏమిటి అని అంటే, ఇక్కడ వరుసగా అలా చదువుకుంటూ ఒక్కొక్క జంతువు పుట్టిన తర్వాత ఇంతకాలానికి కళ్ళు తెరుస్తుంది, ఇలా వరుసగా రాసుకుంటూ వచ్చి చివరికి ఏం రాశారు అనంటే హిందువులు అని ఒక మాట ఉంది అక్కడ. దాని పక్కన ఏం రాశారు అనంటే ఎప్పటికీ కళ్ళు తెరవరు అని రాసింది. ఒక్కొక్క జంతువు పుట్టిన తర్వాత ఇంతకాలానికి కళ్ళు తెరుస్తుంది, మన హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పుట్టిన తర్వాత పుట్టినా కూడా అయ్యి చివరి వరకు కళ్ళు తెరవరు అని రాసింది అక్కడ. అంటే ఈ మాట చూసినప్పుడు కొంతమందికి అనిపించవచ్చు, ఏమండి ఏమిటండి మా హిందువుల గురించి అలా అంటారా మీరు, మా గురించి ఇలా అంటారా మీరు, మమ్మల్ని ఇంత తక్కువ చేసి మాట్లాడతారా అది ఇది అని కొంతమంది అనొచ్చు, అది వేరే విషయం. కానీ ఆ రాసినటువంటి ఇక్కడ మనం చూడాల్సింది అది కాదు. ఏమిటి మమ్మల్ని అలా అంటారా ఇలా అంటారా అన అని కాదు మనం చూడాల్సింది. ఈ మాటను తీసి విన్న తర్వాత మనం ఏమన్నా ఏ మనం ఇక్కడ ఏం చూడాలి అని అంటే, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూసి దాన్ని రాసినటువంటి వ్యక్తి యొక్క మనస్సులో ఉన్న ఆవేదనని మనం గుర్తించాలి. ఎంత అంటే ఎంత పరిస్థితిని చూసి ఆ పరిస్థితిని చూసి ఎంత ఆవేదనకు గురై ఈ మాటని ఆ వ్యక్తి రాశాడు అనేదాన్ని మనం గమనించాలి. ఈ మాటను రాసినటువంటి వ్యక్తి యొక్క అంతరంగాన్ని మనం గమనించాలి. అంటే నిజంగా వాస్తవంగా మనం చూసినప్పుడు మనకే అనిపిస్తుంది ఎన్నో చోట్ల ఇలాంటి పరిస్థితి ఉంది అని మనకే అనిపిస్తుంది. కాబట్టి ఆ విషయాన్ని అక్కడ రాసి ఉండడం, ఈ విషయాన్ని మనం అక్కడ గమనించాలి. అంతే తప్ప ఇది చూడంగానే వెంటనే మనం కోపం తెచ్చేసుకొని ఏమిటి ఇలా అంటారు, ఏమిటి అలా అన్నారు ఏమిటి అని మనం అనుకోకూడదు. ఆ మాట యొక్క వెనకాల ఉన్న ఆవేదనని మనం గుర్తించాలి, ఆ సత్యాంశాన్ని మనం గుర్తించాలి.